హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మార్నింగ్ ఈవినింగ్ టూ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మార్నింగే పనులన్నీ కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే అన్నీ ఉతికేసానండి. ఇక్కడైతే ఇంక వాటర్ ఇక్కడే వస్తున్నాయి కాబట్టి బట్టలన్నీ జాల్చేసి ఇంక వెండేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే ఇంకా అత్తయ్య వాళ్ళది గృహప్రవేశం ఉందండి మనకి మన ఇంటి దగ్గరలోనే అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. అక్కడ కూడా పన్ను కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నమాట. కొన్ని ఏమండి, గృహప్రవేశం అంటేనే మనకి చేసే అన్ని పనులు ఉంటాయి కదా. ఇంక ఇక్కడైతే ఇంక రిలేటివ్ వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఇక్కడ కూడా ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వెళ్ళామనుకోండి, ఇంక దగ్గరే కాబట్టి అత్తయ్య వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే ఇంక మన హౌస్ అయితే క్లీన్ చేసేసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్దామనేసి ఇక్కడైతే బట్టలు అలాగే ఇల్లంతా మాప్ పెట్టేశాను మార్నింగేను. తర్వాత పూజ కూడా చేయాలండి. ఇంక పూజ చేసేస్తే ఇంక ఇప్పుడు ఈరోజు వెళ్ళాను అనుకోండి, ఒక త్రీ డేస్ ఇక్కడ అసలు మన ఇంటి వైపు వచ్చే కూడా ఉండదన్నమాట. పనులు అనేది అలా ఉంటాయి. ఎందుకంటే స్టార్ట్ అంతా కంప్లీట్ చేసేసి వెళ్ళాలి కాబట్టి ఇంక ఇక్కడైతే అంతా క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఇంక బట్టలు అయిపోయాయి అనుకోండి, ఫ్రెష్ అప్ అయ్యేసి మనం పూజ చేసామనుకోండి, ఇంకా ఆల్మోస్ట్ ఒక ఇంట్లో అయితే అంతా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే పూజ ఒకటి చేసేసుకొని అలాగే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఇంకా వంట కూడా అత్తయ్య చేసేసింది. ఇంకా అక్కడ వెళ్ళి భోంచేసుకొనేసి ఇంకా మనం అక్కడ ఏమైనా పనులు ఉంటే చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంకా మా మరిదికి ఇంకా మ్యారేజ్ కాలేదు కాబట్టి ఇంకా ప్రతి పెద్ద కోడలుగా కొన్ని కొన్ని పనులు అనేది మనం చేస్తూ ఉండాలి కదండి. ఇంకా ముందుగా వెళ్ళాల్సింది. ఆల్మోస్ట్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. నేను వెళ్ళే మా అత్తయ్యకి చెప్పాను అనమాట, వచ్చిన తర్వాత నేను అన్ని పనులు చేసుకుంటాను, నువ్వేం చేయొద్దు అనేసి. సరేలే అనేసి ఇంక ఇక్కడ పని అంతా చేసేసిన తర్వాత అక్కడికి వెళ్దామనేసి వెళ్తూ ఉన్నాను అనమాట. సో ఇదైతే ఆల్మోస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే మాప్ పెట్టేసుకున్నాను. బట్టలు కూడా అయిపోయాయండి అన్నీ బయట అయితే ఆరేసాను. తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకొని ఇంకా ఇంకా పూజ అయితే ఇప్పుడు చేసుకోవాలండి. ఇప్పుడు స్నానం అయితే చేసి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ దగ్గరలోనే మనకి టెంపుల్, శివాలయం టెంపుల్ కూడా ఉంది. మార్నింగే ముగ్గు కూడా వేసేసాను బయట తులసం దగ్గర. అలాగే గడప దగ్గర అయితే ఇప్పుడు మనము కడిగేసుకొనేసి పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అలాగే ప్రతిరోజు కూడా నాకు మణిదీప వర్ణన చదవాలని ఒక ఒక ఫార్టీ వన్ డేస్ అలా అనుకున్నానండి. మనం ఏదైనా ఒక దీక్షలాగా చేసుకున్నాం అనుకోండి, అది ఒక్కసారి మధ్యలో మనం విడిచిపెట్టకుండా చేసామనుకోండి, దానికి మనకి ఫలితం అనేది దొరుకుతుంది.
ఇక్కడైతే ఎక్కడ వీడియోస్ స్కిప్ కాకుండా చూసేయండి. మార్నింగ్ ప్రతిరోజు కూడా మణిదీప వర్ణన అనేది కంపల్సరీ చదువుకుంటానండి నేనైతే. పూజ చేసినప్పుడంతా కూడా పూజ అంతా మనము పూల మనకి ఏ పుష్పాలు ఉంటే అవి అయితే మనం అలంకరించుకొనేసి మణిదీప వర్ణన అనేది కంపల్సరీ చదువుకుంటూ ఉంటాను. నేనైతే ఈ ఈ మధ్య అయితే అంతకుముందు అయితే అష్టోత్తరాలు చదువుకునేదాన్ని. ఒక ఫార్టీ వన్ డేస్ అయితే మణిదీప వర్ణన కూడా చదువుకుందాము, మంచిగా మంచిది అంటున్నారు అనేసి ఇంక మణిదీప వర్ణన కూడా స్టార్ట్ చేశాను. ప్రతిరోజు కూడా చదువుకుంటూ ఉంటాను. ఇంక ఇలా అయితే ఉన్న మందారం పూలతో, అలాగే విలేజ్ కాబట్టి మనకి కొన్ని కొన్ని పుష్పాలు అనేది దొరుకుతూ ఉంటాయండి. ప్రతిదీ కొనాల్సిన అవసరం ఉండదన్నమాట. కొన్ని కొన్ని అయితే ఇక్కడైతే ఎక్కువగా తక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా మందారం పూలు అయితే చెట్లు ఇంకా అయితే చాలా విడి విడిగింటాయి కానీ ఎవరు కోసుకోరనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే శనివారము శుక్రవారము ఫెస్టివల్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా కొనాల్సిందే. అప్పుడైతే ప్రతి ఒక్కరూ చేస్తారు కాబట్టి ఇంక నార్మల్ డేస్లో అయితే ఎవరు చేయరు. నేనైతే ప్రతినిత్యము చేస్తాను కాబట్టి కొనాల్సిన అవసరం ఉండదు. ఫ్రిడ్జ్లో కూడా నేను గులాబీలు అలా టౌన్కి వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టుకుంటూ ఉంటానండి. అవి అయిపోయినప్పుడు మాత్రం ఇలా అయితే పోయి అడిగి కోసుకొస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా నందివర్ధన్ పూలు అయితే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అవి కూడా పెట్టేసి ఇంకా నైవేద్యానికి వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. అలాగే అక్కడైతే ఒక గ్లాసులో వాటర్ పెట్టేశాను. నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకునేసిన తర్వాత మనము ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆరతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మన దీపవర్ణన అనేది చదువుకుంటూ ఉంటానండి. చదివిన తర్వాత ఒకసారి అయితే ఆరతిస్తూ ఉంటాను. ఇలా అయితే చేసుకుంటానండి ప్రతిరోజు కూడా. మీరు కూడా ఏమైనా మనకి ఇంట్లో కష్టాలు ఏదైనా అనుకున్న పనులు సక్సెస్ కాకుండా కూడా ఇలాంటి మనము ఇలా ఉన్నప్పుడు ఇంట్లో పరిస్థితి బాగాలేకున్నప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా మంచిదన్నమాట. సో నేనైతే ఇంకా ఇంకా పూజ అంతా ఇంకా పూలైతే పెట్టేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే మణిదీప వర్ణన అయితే గూగుల్ పేలో అయితే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే పీడిఎఫ్ వస్తుందన్నమాట. ఇలా వచ్చిన ఇలా వచ్చిండేది మనకి క్లియర్గా మనకి చదువుకోవడానికి బాగా అర్థమవుతుంది. అలా ఇచ్చింటారనమాట. ఇది చూసుకొని మనం చదువుకోవడం అంతే అనమాట. ఇంక నేనైతే ఇలా చూసుకొనేసి ముప్పై రెండు శ్లోకాలు ఉంటాయండి. ఆ ముప్పై రెండు శ్లోకాలు కూడా ప్రతిరోజు కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అయితే చదువుకుంటూ ఉంటాను. మార్నింగ్ కంపల్సరీ చదువుతానండి, ఈవినింగ్ కూడా చదువుతాను. ఏదైనా పని ఉండే అనుకోండి ఇంకా పాప దగ్గర అయితే దీపం పె దీపాలు అయితే వెలిగించేయమని చెప్తాను. లేకపోతే ఖచ్చితంగా అయితే నేను చదువుకుంటానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంక మా చదువు మా అమ్మవారి మణిదీప వర్ణన అయితే చదువుకుంటూ ఉన్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్కసారి అయితే అక్షంతులు, లేకపోతే పుష్పాలు ఉంటే పుష్పాలు వేసుకుంటాను, లేకపోతే అక్షంతులు వేసుకుంటూ ఉంటాను. మనకు పుష్పాలు లేవనుకోండి అక్షంతలు వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఒక్క శ్లోకం అయితే చదువుతానండి, వినండి ఎలా ఉందో అనేది మీకే అర్థమవుతుంది. వినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా అర్థం కూడా ఉందండి. మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలవై ఉంది. ఆ విధంగా అయితే చదువుకునేదనమాట. లాస్ట్లో అయితే లాస్ట్లో కూడా మీకు చదివి వినిపిస్తానండి ఒక శ్లోకం అయితే. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి భువనేశ్వరిని దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు హంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు. ఈ విధంగా అయితే చదువుకున్నానండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి అయితే మనము చదివామనుకోండి మన కష్టేశ్వరాలు ఇచ్చి కాపాడుతుందన్నమాట. అలాగే మనం కొత్తగా గృహప్రవేశం అయితే కొత్తగా హౌసులు అయితే కడుతూ ఉంటాం కదా, పూజలు కూడా చేపిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివామనుకోండి మనకి సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు వర్తిస్తాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రేపైతే సత్యనారాయణ స్వామి పూజ ఉందండి. అందుకోసం అనేసి ఇంక విలేజ్ కాబట్టి ఇలా తులసి అన్నీ దొరుకుతుంటాయి. దొరికేవన్నీ నేనైతే అన్నీ తీసుకొని వేసి ఇంకా మనకి పత్రులు కావాలి కదండి సత్యనారాయణ స్వామి అర్చనకు, మందారమాకు ఇలాంటివన్నీ స్వామి స్వామివారు అయితే రాసిచ్చారు. ఇంకా ఈ ఫో ఇది వచ్చేసి తులసి వచ్చేసి సత్యనారాయణ స్వామి ఫోటోకి అయితే కావాల్సి ఉంటుంది కదండి. అందుకైతే ఒక మాలలాగా కట్టుదామనేసి ఇక్కడైతే తులసి ఉంటే ఇక్కడైతే కోసుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి మనము ఇంకా పేడతో అలుక్కోవడం కానీ ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసేసాను నేను అంత రిలేటివ్ వచ్చేసరికి. ఇంక ఇక్కడైతే నైట్ అయిపోయిందండి. నైట్ అయిపోయేపటికి ఈ విధంగా అయితే అన్నీ డెకరేషన్ చేశారనమాట. ఇలా ఈ విధంగా లైటింగ్స్, అలాగే పెండళ్ళు, ఇంకా వంట వాళ్ళు కూడా వచ్చేసారు. వంట వాళ్ళ పని వంట వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంక మా పనులు మేము పూలు కట్టుకోవడము ఇలా అన్నీ చేసేసుకున్నామండి. అలాగే పైన చెండు పూలతో ఇలా అన్ని ఆరాలు కూడా వేసేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ సత్యనారాయణ స్వామి పూజది గృహప్రవేశంది అయితే నెక్స్ట్ రేపటి వీడియోలో పెడతానండి. తప్పకుండా ఎక్కడ వీడియోస్ కిట్టకుండా చూసేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.